Welcome to Sama 6 TV news. Parliament సభలో కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ క్షమాపణ చెప్పాలని ముధోల్ మండల కేంద్రంలో మంగళవారం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ముధోల్ మండల బీజేపీ శాఖ తరపున నిరసన తెలిపారు. నాయకులు మాట్లాడుతూ రాహుల్ గాంధీ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడినందుకు తక్షణమే క్షమాపణ తెలపాలని, లేని ఎడల పెద్ద మొత్తంలో ఆందోళన చేపడతామని తెలియజేశారు. ఇట్టి కార్యక్రమంలో ముధోల్ బీజేపీ మండల అధ్యక్షులు కోరిపోతున్న ఎంపీటీసీ దేవోజీ భూమేష్, నాయకులు ధర్మపురి సుదర్శన్, తాటివారి రమేష్, దశరథ్, మోహన్ యాదవ్, బత్తిని సాయినాథ్, దర్బార్ నరేష్, గొల్లపూడి సీను, లవణ్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటులో ప్రతిపక్ష హోదా కలిగినటువంటి రాహుల్ గాంధీ ఏదైతే హిందూ మతంపై కించపరిచినట్టు, హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా దేశం దేశం హిందూ అనే వ్యక్తి దేశం దేశం అని పలుమార్లు పార్లమెంట్లో అనడం అనేది ఇది చాలా సిగ్గుచేటటువంటి విషయం. ఏదైతే ప్రజల కోసం అనుక్షణం మరి న్యాయస్థానంగా ప్రజల సమస్యలు తీర్చే అత్యున్నతమైనటువంటి పార్లమెంటులో ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తగదు. గతంలో కూడా దేశం మీద ఎన్నో ఇలాంటి హిందువులపై దాడులు చేస్తూ ఈరోజు రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి రాహుల్ గాంధీకి ప్రజలు గత ఎన్నికలలో కూడా చాలా చోట్ల బుద్ధి చెప్పడం జరిగింది. ఏదైతే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నందుకు నీవు గతంలో ఈ రాజకీయంగా పదవులు అనుభవించడానికి నువ్వు భారత్ జోడో అనే యాత్ర చేసినావు బిడ్డ. ఇలా పార్లమెంట్లో తెలుస్తున్నది నువ్వు మాట్లాడినట్టు విధం భారత్ జోడో కాదు, భారత్ తోడో యాత్ర అని అందరికీ అర్థమైంది. ఆ రోజు మీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే భారతదేశము చాలా ముక్కలుగా వీడిపోయింది అనేది కూడా ఈ ప్రజలందరికీ తెలిసింది. ఖబర్దార్, ఎప్పుడు కూడా హిందువులు నీలాంటి ఎందరో ఏదైతే దేశాన్ని చీల్చాల్సినటువంటి యోధులను తిప్పుకొట్టినటువంటి ఈ భరత భూమి, ఈ భారత మాత, ఈ హిందూ సంస్కృతిని, హిందూ దేశాన్ని ఎవరు కూడా నాశనం చేయలేదని నేను మరోసారి ఖండిస్తూ, ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాబోయే రోజులలో మూలాలు లేకుండా కూడా చేసే శక్తి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉందని నేను మరోసారి తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై హింద్.
రాహుల్ గాంధీ గారు వారికి భారతదేశ చరిత్ర తెలుసు తెలియకును ఒక పార్లమెంటేరియన్గా ఆయన మాట్లాడేటువంటి మాటలు సబబుగా లేవు. ఆయనకు భారతదేశ చరిత్ర తెలియదు. హిందువులను ఒక్కరినే టార్గెట్లో పెట్టుకొని హిందువుల వల్ల దేశం మొత్తం నాశనం అవుతుంది, హిందువుల వల్ల అశాంతి అన్నది దేశంలో నెలకొని ఉన్నది, హిందువులే అన్నిటికీ కారణం అని చెప్పి ఏవైతే మాటలు మాట్లాడిండో ఆయన ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలి. లేదు అని అంటే రేపటి రోజు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. గతాన్ని కనుక ఆలోచించినట్లయితే ఎప్పుడు కూడా హిందువులు ఏ వేళలో కూడా భారతదేశంలో ఎక్కడ కూడా ఎలాంటి అఘాయిత్యాలు కానీ ఎలాంటి అరాచకాలు కానీ సృష్టించలేదు అన్నదానికి నిదర్శనలు చాలా ఉన్నాయి. ఇది చేస్తున్నంత వేరే పార్టీలు, వేరే మతం వాళ్ళు మాత్రమే. గతంలో 1920 సంవత్సరంలో కనుక మనము తిరిగి చూసినట్లయితే మన చరిత్రలో ఎప్పుడైతే టర్కీ ఖిలాఫత్ ఉద్యమం స్టార్ట్ అయిందో అప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి చరిత్ర, అది చరిత్రలో అది మన దేశానికి సంబంధించిన ఇష్యూ కూడా కాదు. అయినప్పటికీ కూడా కేరళలో దానికి సానుకూలంగా మన దేశంలో ఉన్నటువంటి హిందువులను ఊచకోత కోసి వేల సంఖ్యలో చంపి మారణ హోమాన్ని సృష్టించడం జరిగింది. అంతేకాకుండా ఎంతోమంది మహిళలను వారికి అత్యాచారాలకు గురి చేయడం అన్నది జరిగింది. ఈ విధంగా ఒకటి కాదు, రెండు కాదు. దాని తర్వాత మన యొక్క స్వాతంత్ర సమయంలో కూడా పాకిస్తాన్, మన భారతదేశ చరిత్రలో కూడా ఎంతోమంది ముస్లిమ్స్ మన హిందూ మహిళలను అరాచకాలు సృష్టించి అత్యాచారాలు చేసి ఎందరినో మారణ హోమ సృష్టించి ఆ విధంగా కూడా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా హిందువులు మరణకాండకు గురైనారని చెప్పి చెప్పడానికి ఇది అతిశయోక్తి కాదు. అంతేకాదు.